Hi అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైందండి వీడియో పెట్టి. ఎందుకని ఎందుకని పెట్టట్లేదంటే నా ఫోన్లో ఉన్న మైక్ సరిగ్గా పనిచేయట్లేదండి. దానివల్ల నాకు రికార్డింగ్ చేయడానికి నాకు అవ్వట్లేదు. నేను సపరేట్గా మైక్ లేదు నా దగ్గర, ఓకేనా? కొద్దిగా ఏమనుకోమాకండి, మిమ్మల్ని ఎంగేజ్ చేయబోతున్నందుకు క్షమించండి నన్ను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నా వీడియోలు ఆదరిస్తున్నందుకు thanks అండి, చాలా thanks అండి. ప్రతి వీడియోకి కొంతమంది ప్రతి వీడియోకి లైక్ కొడతారు, కామెంట్ చేస్తారండి, thanks. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు షూట్ చేస్తున్నానంటే, ఈ బిల్డింగ్ ఓనరు లిఫ్ట్ డిస్టర్బెన్స్ వచ్చి పవర్ ఆఫ్ అయిపోతుంది, పవర్ ఆన్ చేసినా సరే ఆఫ్ అయిపోతుందని చెప్పేసి Mcb ఆన్ ఆన్ చేసి ఉన్నా సరే లిఫ్ట్ ఆన్ అవ్వట్లేదని చెప్పేసి కంప్లైంట్ చేశాడండి. అయితే ఇంకా నేను ఏం చేయాలో చూసి ఒకసారి, అంటే అంతకుముందు నేను చూసింది ఏంటంటే ఆ లిఫ్ట్ బజ్వార్ మన మెయిన్ సర్క్యూట్ బోర్డు ఉంటుంది కదా, ఆ బోర్డు పక్కనే స్టోన్స్ కట్ చేయడం, మన మార్బుల్ వాళ్ళు కట్ చేయడం, పేపర్ కొట్టడం అలాంటివి చేస్తారు కదా. ఇవన్నీ చేయడం వల్ల ఆ పౌడర్ అంతా వెళ్ళిపోయిందండి లోపలికి. ఆ పౌడర్ అంతా లోపలికి వెళ్ళిపోయి చూడండి, అదే దులుపుతున్నా నేను, అంతా లోపలికి వెళ్ళిపోయి డిస్టర్బెన్స్ వచ్చింది. అంటే ప్లాట్స్లో ఉన్న వైరింగ్కి, ప్లాట్స్లో ఉన్న ఫీజులకి వాటికి, అంటే ఎంసీబీలో ఉంటాయి కదా వాటికి, అంటే చేంజ్ ఓవర్ దగ్గర ఉన్న ఓన్లీ చేంజ్ ఓవర్ దగ్గర ఉన్న ఎంసీబీలకి మాత్రమే బాగా డస్ట్ వెళ్ళిపోయింది లోపలికి. మిగతా ఫీజుల దగ్గర ఉన్న అన్నీ బాగానే ఉన్నాయి. ఇంకా ఎందుకన్నా మంచిదని ఇంకా బజ్వారు మెయిన్ మొత్తం పవర్ ఆఫ్ చేసేసి మొత్తం డోర్లన్నీ ఓపెన్ చేసుకొని మొత్తం నీట్గా దులిపేశానండి. ఇది ఈ Mcb, ఈ ఫోర్ పోల్ Mcb, ఇది ఇది లిఫ్ట్దండి. లిఫ్ట్లో చాలా వచ్చింది, కెమెరాలో కనపట్లేదు కానీ నేను దులిపినప్పుడు మాత్రం చాలా పౌడర్ వచ్చింది ఇందులో. అందుకని చెప్పి ఇంకా నీట్గా అన్నీ తీసి నీట్గా దులిపి ఈ వీడియో కూడా తీసి ఓనర్కి, అంటే ఓనర్ అందుబాటులో ఉండరు ఆయన ఇంటి దగ్గర, ఆ ఓనర్కి మొత్తం వీడియో పెట్టా, సార్ ఇది చేశాను ఇది చేశాను ఇలా ఫలానా చేశానని చెప్పి ఆయన మొత్తం వీడియో పెట్టి చూపించాను ఫ్రెండ్స్. ఆయనకైతే వర్క్ బాగా నచ్చింది, ఓకేనా. నేను మాత్రం వీడియోలు పెట్టకపోతే పెట్టకపోయినా సరే కొంతమంది చూస్తున్నారు డైలీ నా వీడియోలు. కనీసం రోజుకొచ్చి ఎంత వీడియోలు పెట్టకపోయినా సరే పదివేల మంది అయినా చూస్తున్నారు నా ఛానల్ని. కానీ నేను వీడియోలు పెట్టకపోవడం నా ప్రాబ్లం అండి. మైక్ పని చేయకపోవడం వల్ల నాకు కొద్దిగా ట్రబుల్లో ఉండి మైక్ కొనడానికి సరైన ఇది ఇన్కమ్ కూడా తగ్గిపోయింది, పనులు లేవు. కనీసం పది రోజుల నుంచి ఖాళీగా ఉన్నాను, పనులు లేక చాలా ఖాళీగా ఉన్నాను. ఇంకా ఎవరి దగ్గరికైనా వెళ్దామంటే ఇంకా మళ్ళీ వేరేలాగా ఉంటుంది. ఇంకా మన మేస్త్రిని వదిలేసి వేరే దగ్గరికి వెళ్తే ఇంకా తెలిసిందేగా మీకు. అందుకనే ఇంకా మా మేస్త్రి దగ్గర పనులు మళ్ళీ స్టార్ట్ అవ్వడానికి ఈజీగా రెండు నెలలు పడుతుంది, ఈజీగా రెండు నెలలు పట్టిద్ది. అంటే అప్పుడప్పుడు అడపా దడపా ఉన్నాయి, వారంలో ఒకటి లేదా రెండు రోజులు అలాగా ఉన్నాయి. అందుకని చెప్పి పది పది రోజుల నుంచి ఖాళీగా ఉండటం వల్ల, వర్క్కి వెళ్ళకపోవడం వల్ల ఏ వీడియోలు నేను ఇప్పటివరకు తీయలేదు. ఈ ఈ వీడియో తీస్తున్నానంటే ఈ ఓనరు నన్ను పిలిచి, అంటే మన వర్క్ నచ్చి నచ్చింది ఆయనకి, నన్ను పిలిచి మొత్తం చేయించుకున్నాడు. ఈ ఈ బజార్ బోర్డు మొత్తం బ్రష్ పెట్టి దులిపి ఎంసీబీలన్నీ క్లీన్ చేసినందుకు, మొత్తం చేసినందుకు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చాడు. చూడండి, అంటే వెయ్యి రూపాయలు అవసరం లేదు దానికి, అంత అవసరం లేదు. కానీ ఆయనకి ఇష్టం అనమాట. ఆయన ఏ పని చేయించుకున్నా సరే నాకు రూపాయి ఎక్స్ట్రానే ఇస్తాడు ఎప్పుడు కూడా. చాలా మంచి ఓనర్ ఆయన. అలాంటి ఓనర్లు అరుదుగా ఉంటారులేండి. మీకు కూడా తగిలే ఉంటారు ఎవరో ఒకరు, ఓకేనా? అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోకూడదు మనం. రూపాయి ఇచ్చేవాడికి ఆయనకి డబల్ డబల్ సాటిస్ఫాక్షన్ ఇచ్చేలాగా పనిచేసి పెట్టాలండి మనం. నా పద్ధతి అయితే అది, ఓకేనా? నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నారండి, దయచేసి పెట్టమాకండి. ఎందుకంటే మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ కలిగిద్ది చూసే వాళ్ళకి, చదివే వాళ్ళకి. ఏంటి ఇలా పెడుతున్నారు అని చెప్పి మీ మీద బ్యాడ్ ఇంప్రెషన్ కలిగిద్దండి. దయచేసి పెట్టమాకండి. మీకు వీడియో నచ్చకపోతే స్కిప్ చేసేయండి, చూడమాకండి వీడియో, ఓకేనా? కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదు. నేను మాత్రం సాధ్యమైనంత వరకు ఏం మాట్లాడను. ఓకే, వీడియో ఎలా ఉందో కానీ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారు. Ninety eight percent peoples subscribe చేయకుండా చూస్తున్నారండి ఇప్పటివరకు నా వ్యూ వ్యూవర్స్లో. ఓకేనా ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. మానిటైజ్ అయ్యేంత వరకు, మానిటైజ్ అయిన తర్వాత కూడా ఇంకా వీడియోలు పెడతాను ఫ్రెండ్స్. ఇంక బయటికి వెళ్ళి చేస్తాను వీడియోలు, సాధ్యమైనంత వరకు ఎలక్ట్రికల్ షాప్లో కూడా చేస్తాను. ఓకే, వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.